శరీరానుసారంగా మీరు పోరాడుతునండి, మీరు జయము పొందుకోరండి నిశ్చయంగా. శరీరానుసారంగా మీరు ఎవరితోటైనా గెలవాలి అని అంటే మీరు ఎప్పటికీ గెలవలేరు. Leave it to God. దేవుని చేతిలో వదిలిపెట్టండి, దేవుని చేతికి ఇచ్చేయండి, దేవుని చేతికి ఇచ్చేయండి. ఒక పాస్టర్కి ఇట్లాంటి వాక్యం ఆయన బోధిస్తున్నాడంట, శ్రమల గురించి, బాధల గురించి, దేవుని పైన నమ్మకం గురించి బోధించేటప్పుడు సడన్గా ఆయనకి కాల్ వచ్చింది. ఇదిగో నీ కుమారుడికి ADHD ఉందంట, ఇంకో కుమారుడికి డిస్లెక్సియా అనే ప్రాబ్లం ఉందంట అని ఇట్లా ఆయన ఈ మాటలు ప్రిపేర్ చేస్తూ సంఘానికి చెప్పాలి అని సిద్ధపడుతున్నప్పుడు ఇట్లాంటి కాల్స్ వచ్చినాయి. ఎలాగుంటది? ఎలాగుంటది? నేనేమో అందరికీ విశ్వాసం గురించి, నమ్మకం గురించి బోధించాలి అని వెళ్తుంటే, సిద్ధపడుతుంటే, నాకేమో నా సొంత కుమారులకి ఇలాగ అవుతుంటే ఏమని చెప్పాలి అని అన్ని ఏం చేస్తారు తెలుసా? ఆ ఫోన్ కాల్ పెట్టేసి అది ముగించేసి నడుచుకుంటూ రూమ్ అంతా తిరుకుంటూ, దేవా నా బిడ్డలు నీ సొత్తయ్యా, దేవా ఈ పరిచర్య నీ సొత్తయ్యా, దేవా నేను నీ సొత్తునయ్యా, నాదున్నదంతా నీదయ్యా, నువ్వే చూసుకో, నా పనులన్నీ నువ్వు చూసుకో, నేను నీ పని చేస్తానంట. హల్లెలూయా. నేను మాత్రం నా నమ్మకాన్ని పోగొట్టుకోను, నేను మాత్రం నా విశ్వాసాన్ని పోగొట్టుకోను. I will not leave. నేను ఈ పరిచర్య ఆపను, ఎందుకంటే నాకు తెలుసు అపవాది పన్నాగాలు, ఇవన్నీ చెప్తే నేను ఇంకేం బోధించేది అని చెప్పి ఇట్లాంటి తలంపులు వస్తే అని ఏం చేస్తాడు తెలుసా? ఆ తలంపులు ఆయనలో ప్రారంభించబడకముందే నోటితో చెప్తున్నాడు అంటే, ఇదిగో నా ఇద్దరు కుమారులు నువ్వు ఇచ్చావు, నువ్వు చూసుకో, ఈ పరిచర్య నువ్వు ఇచ్చావు, నువ్వు చూసుకో, నన్ను ఈ లోకంలో ఇంకా ఉంచావు, నువ్వు చూసుకో, ఇది నా చింత కాదు, ఇది నా బాధ కాదు, నువ్వే చూసుకో అని చెప్పి ధైర్యంగా ఈ మాటలు ప్రకటించి, నిన్నే నమ్ముతున్నానయ్యా, నన్ను సిగ్గుపరచకయ్యా, నిన్నే నమ్ముతున్నానయ్యా. ఇది మీరు అందరు చెప్తారండి, నిన్నే నమ్ముతున్నానయ్యా, నన్ను సిగ్గుపరచకయ్యా, నిన్నే నమ్ముతున్నా, నిన్నే నమ్ముతున్నా, నిన్నే, నన్ను సిగ్గుపరచకు. ఈరోజు మీరు సొంతంగా ప్రయత్నిస్తున్నారు, ఇది నేను పోరాడాలి, ఇది నేను దీని గురించి నేను చింతించాలి. No, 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 leave it to God. దేవుని చేతికి అప్పచెప్పండి, దేవుని చేతికి ఇచ్చేసాను. నాకు తెలుసు అయ్యా, నా జీవితం ఇది, నువ్వు చూసుకో, నువ్వు చూసుకో, నన్ను నేను అంకితం చేసుకున్నా, నీకు అప్పచెప్పుకున్నాను, you take care అని చెప్పి నిజంగా దేవుని సన్నిధిలో మనల్ని మనం అప్పచెప్పుకోవాలండి. మనం.